ఊరందరిది ఒక దారి, ఉలిపి కట్టది మరో దారి అన్న చందాన మనిషి ఎప్పుడు జీవించకూడదండి. ప్రేమించుకోవడానికి ఇద్దరు వ్యక్తులుంటే సరిపోతుంది, కోరిక తీర్చుకోవడానికి నాలుగు గోడలుంటే సరిపోతుంది. కానీ వివాహం చేసుకోవడానికి ఇరు కుటుంబాల అంగీకారంతో పాటుగా సమాజ ఆమోదయోగ్యాన్ని కూడా పొందాలి. ఎందుకంటే మనం కారడవిల్లో లేము, సభ్య సమాజంలో ఉన్నాము. అదేంటి, ఇది మా వ్యక్తిగత జీవితం కదా, మీ సభ్య సమాజంతో మాకేంటి, మేము ఎవరినైనా ప్రేమిస్తాము, ఎలాగైనా జీవిస్తాము అనుకున్నప్పుడు అంటే ఈ సభ్య సమాజానికి కొన్ని కట్టుబాట్లు, కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలకు అనుగుణంగా ప్రవర్తించినప్పుడు మాత్రమే నీకు ఈ సమాజంలో గౌరవ మర్యాదలు దక్కుతాయి. రేపు నీ పిల్లలకు కూడా ఆ గౌరవ మర్యాదలు దక్కించిన వాడివి నువ్వవుతావు అన్నమాట. అంటే ఈ తాత్కాలికంగా ఈ క్షణం నువ్వు తీసుకునే నిర్ణయాలు రేపొద్దున నీ బిడ్డల భవిష్యత్తుని శాసించేవిగా ఉంటాయి. Okay friends.